హాయ్ ఎవ్రీవన్, ఇంతకుముందు ఒక షార్ట్లో నేను థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదండి. అయితే థ్రెడ్ బ్యాంగిల్స్కి నేను ఎలా డిజైన్ చేశాను అనేది ఇవాళ షార్ట్లో చూపిస్తున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం కోసం కాబట్టి నేనైతే లక్ష్మీ కాసులు అలాగే ట్రెడిషనల్ ఎఫెక్ట్ కోసం అయితే లోటస్లా డిజైన్ చేశానన్నమాట కుందన్స్తో. అది ఎలా చేశాను అనేది ఇక్కడైతే చూసేయండి మీరైతే. ఇవి వచ్చేసి రెయిన్ డ్రాప్ కుందన్స్ ఉంటాయి కదండి, చుట్టూ గోల్డ్ కలర్ వస్తుందన్నమాట ఫ్రేమ్ అయితే, అవి తీసుకున్నాను అనమాట నేనైతే లోటస్ కోసమని, ఫ్లవర్ కోసం అయితే. అలాగే లీవ్స్ కోసం అయితే హాఫ్ మూన్ షేప్లో ఉంటాయండి కుందన్స్, అవి తీసుకున్నాను అనమాట. ఇంకా మధ్య మధ్యలో వచ్చేసి చిన్న చిన్న స్టోన్స్ అయితే పెట్టాను వైట్ కలర్వి, అలాగే గ్రీన్వి కూడా పెట్టాను అనమాట. నేను వచ్చేసి ఇంకా ఫ్యాబ్రిక్ గ్లూనే యూజ్ చేశానండి. ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేసినా కూడా మంచిగా అతుక్కున్నాయి. నేనైతే గ్లూ కొద్దిగా ఎక్కువగానే పెడుతున్నానండి, ఇది కొద్దిగా గట్టిగా ఉండడం కోసం అనేసి. లోటస్లు అయితే ఇలా పెట్టాను చూడండి. ఫస్ట్ త్రీ పెట్టిన తర్వాత ఇంకా దాని మీద ఇంకా టూ పెట్టాను అనమాట కుందన్స్ అయితే. కింద వచ్చేసి ఇంకా లీవ్స్ పెట్టాను అనమాట. ఇలా లక్ష్మీ కాసుల దగ్గర కూడా బోసిగా ఉంచకుండా కుందన్స్ పెట్టాను అనమాట, హాఫ్ మూన్ షేప్ కుందన్స్. ఇప్పుడు వచ్చేసి ఇంకా సైడ్ బ్యాంగిల్స్ కోసం అయితే లోటస్ డిజైన్ అయితే చేస్తున్నానండి. ఇంతకుముందు అయితే చాలా రకాల థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకున్నానండి నా కోసం, అలాగే మా పాప కోసం. ఇలా లోటస్ డిజైన్ అండ్ కాసులతో డిజైన్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. మంచిగా కుదిరాయండి, మంచిగా నీట్గా వచ్చాయి. ఇవైతే నా కోసం కాదు, ఇవైతే వరలక్ష్మి వ్రతానికి స్పెషల్గా గిఫ్ట్ చేయడానికైతే చేశానన్నమాట. నేను ఎవరికి గిఫ్ట్ చేశాను అనేది నెక్స్ట్ షార్ట్లో అయితే కంపల్సరీగా పెడతాను. కుందన్స్ అతికిచ్చాకనైతే అస్సలు కదిలించకుండా కదలకుండా ఉండే ప్లేస్లో పెట్టాలండి, లేకపోతే షేప్ అవుట్ అవుతుంది ఇంకా లోటస్ అంతా. థ్రెడ్ బ్యాంగిల్స్ అల్లడం తొందరగానే అయిపోతుంది, కానీ ఇది డిజైన్ చేయడానికే చాలా టైం పడుతుంది. ఇలా డిజైన్ చేసినాక అయితే వన్ డే అంతా పక్కన ఉంచాలి, లేకపోతే ఇంకా మనం టచ్ చేసే ప్లేస్లో పెట్టామనంటే మొత్తం షేప్ అవుట్ అయిపోతాయి. ఫైనల్గా అయితే అవుట్పుట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ షార్ట్లో వచ్చేసి అవుట్పుట్ ఎలా ఉంది అనేది చూపిస్తాను, అలాగే ఎవరికి గిఫ్ట్ చేశాను అనేది కూడా చూపిస్తాను. So please stay tuned with me. Thanks for watching.